Manmohan Singh ఒక ఆర్థికవేత్తగా ఆయన తీసుకొచ్చినటువంటి సంస్కరణలు అవ్వచ్చు, అలాగే ఆయన ఆర్థిక మంత్రిగా, కేంద్ర ఆర్థిక మంత్రిగా, దేశ ప్రధానిగా ఆయన చేసినటువంటి సేవలు మరువలేనివని చెప్పేసి చాలామంది ప్రముఖులు తమ సంతాప సందేశంలో పేర్కొన్నారు. ఇక మనం చూస్తున్నాం, చివరిసారిగా ఆర్థిక సంస్కర్తకు కడసారిగా నివాళులర్పించడానికి కాంగ్రెస్ శ్రేణులు అలాగే కుటుంబ సభ్యులందరూ కూడా నిగంబోధ్ ఘాట్కు చేరుకున్నారు. ఆయన మరికొద్ది సేపట్లో ఆయన అంత్యక్రియలు నిర్వహించనున్నారు. చివరిసారిగా కడసారిగా తమ నేతను కడసారిగా తమ నేత పార్థివ దేహాన్ని సందర్శించి నివాళులర్పించడానికి చాలామంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అగ్రనాయకత్వం అంతా కూడా నిగంబోధ్ ఘాట్కు చేరుకున్నారు. మరికొద్దిసేపట్లో అంత్యక్రియలు నిర్వహించనున్నారు. ఒక పక్క కుటుంబ సంప్రదాయం ప్రకారం అలాగే సైనిక లాంఛనాలతో ఈ అంత్యక్రియలు నిర్వహించనున్నట్లు తెలుస్తోంది. మరోపక్క ఆ నిగంబోధ్ ఘాట్కు కాంగ్రెస్ అగ్రనాయకులందరూ కూడా చేరుకున్నారు. ఆ ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే, అలాగే రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, కేసీ వేణుగోపాల్, అలాగే ఆయన మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్తో ఉన్నటువంటి అనుబంధం అవ్వచ్చు, అలాగే ఆయనతో కలిసి పనిచేసినటువంటి సహచర బృందాలందరూ కూడా ఆయన చేసినటువంటి సేవల్ని మరువలేనివని చెప్పేసి తమ సంతాప సందేశంలో పేర్కొన్నారు. ఇక మనం చూస్తున్నాం, స్వతంత్ర స్క్రీన్ మీద సైనిక లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించడానికి సర్వం సిద్ధం చేశారు అధికారులు. ఇక మరికొద్దిసేపట్లో ఇక్కడ కుటుంబ సభ్యులు అలాగే కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి అగ్రనాయకత్వం అంతా కూడా డాక్టర్ మన్మోహన్ సింగ్ అంతిమయాత్రలో పాల్గొన్నారు. ఇక నిగంబోధ్ ఘాట్ దగ్గర ఉన్నటువంటి అక్కడ తాజా పరిస్థితిని మనం చూస్తున్నాం. అక్కడ స్క్రీన్ మీద, స్వతంత్ర స్క్రీన్ మీద మరోపక్క ఉపరాష్ట్రపతి, రాష్ట్రపతి, ప్రధాని, అలాగే కేంద్ర హోంమంత్రి అమిత్ షా కూడా ఈ చివరిసారిగా ఆయన యొక్క అంత్యక్రియలకు హాజరు కానున్నట్లు తెలుస్తోంది. ఇక మన్మోహన్ సింగ్ చేసినటువంటి సేవలు, ముఖ్యంగా దేశానికి ఆయన అందించినటువంటి సేవలు, అలాగే ఆర్థిక పరంగా ఆయన తీసుకొచ్చినటువంటి సంస్కరణలు ఏవైతే ఉన్నాయో అవి దేశ అభివృద్ధికి బాటలు వేశాయని చెప్పేసి ప్రముఖులు తమ సంతాప సందేశంలో పేర్కొన్నారు. పార్టీలకు అతీతంగా స్పందించి తమ సంతాప సందేశంలో పేర్కొన్నారు. మరి కొద్దిసేపట్లో డాక్టర్ మన్మోహన్ సింగ్ చివరిసారిగా కన్నీటి వీడ్కోలు పలికేందుకు చాలామంది ప్రముఖులు, ఆయన కుటుంబ సభ్యులు చాలామంది కూడా కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకత్వం, కాంగ్రెస్ శ్రేణులందరూ కూడా ఇక్కడ తరలి వచ్చి డాక్టర్ మన్మోహన్ సింగ్కి నివాళులర్పిస్తున్నటువంటి దృశ్యాల్ని మనం చూస్తున్నాం.